మహిళల కోసం నిలబడ్డ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి మహిళలంతా కూడా గొంతెత్తి చెప్పడం జరిగింది. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో అదే మహిళలకి గౌరవం దక్కట్లేదు, మహిళలకి ఆసరా దక్కట్లేదు, భరోసా దక్కట్లేదు, కనీసం ఆడపిల్లలు క్షేమంగా ఇంటికి వస్తారన్న ధైర్యం కూడా దక్కట్లేదు ఆ తల్లిదండ్రులకి. మరి ఇలాంటి కూటమి ఎంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నా కూడా ఎందుకు నోరు మెదపట్లేదు అని ఇవాళ మహిళలంతా కూడా మాట్లాడుకోవడం జరుగుతోంది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో మహిళలకి అండగా నిలబడిన, మహిళలకి తన పార్టీలో 51% పైగా ప్రతి ఒక్క పదవిలో కార్పొరేటర్ స్థాయి నుంచి హోమ్ మినిస్టర్, డిప్యూటీ సీఎంల వరకు పెద్ద పెద్ద స్థానాల్లో కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే నవరత్నాల్లో 90% మహిళల్ని లబ్ధిదారులుగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారినే మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎంచుకోవాలని ఇవాళ మహిళలందరూ కూడా ఒక ప్రమాణం చేయడం జరిగింది. మరి వారి వారి స్థాయిలో వారి వారి తెలిసిన వాళ్ళతో కానీ పక్కింటి వాళ్ళతో కానీ, అంటే నా అభిప్రాయం ప్రకారం ఇందాక కూడా చెప్పడం జరిగింది, మహిళలు గనక నోరు తెరిచి మాట్లాడితే ఏ మీడియా అయినా ఏ సోషల్ మీడియా అయినా దాని ముందు దిగదూడిపోయి అని నేను గట్టిగా నమ్ముతాను. సో మరి ఈ సందర్భంగా మహిళలంతా కూడా జగన్ గారు చేసిన మంచిని మరొకసారి ప్రజలకు గుర్తు చేసే ప్రయత్నం చేయబోతున్నారు. ఖచ్చితంగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామని మహిళలందరూ కూడా భావిస్తున్నారు. అలాగే ప్రతి అడుగులోనూ మహిళలకి తోడుగా ఉన్న మగవారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అవును అవును అదే అండి. మరి చంద్రబాబు నాయుడు గారేమో బస్ ఎక్కి కండక్టర్ డబ్బులు అడిగితే నా పేరు చెప్పండి అంటారు. మరి నిన్న ఆయన పార్టీకి సంబంధించిన ఆవిడేమో సభలో ఆవిడే మాట్లాడి జిల్లాల వరకే అంటున్నారు. ఇందాక మా భాగ్యలక్ష్మి గారు అన్నట్టు జిల్లాల వరకంటే ముందు ఊర్లో తిప్పమనండి, తర్వాత జిల్లాల.
మరుగుతుంది బాగానే, బాగా డాబర్ మ్యాన్ కన్నా బాగా రాడ్ బిగ్ బుల్ అని ఉంటుంది కుక్క తెలుసా, దానికన్నా బాగానే మరుగుతుంది, అందుకని చెప్పి ఇచ్చినారు.
ఓకే.
నో వరీస్, బాగానే మరుగుతుంది.
సో ఈవిడ చేసిన కష్టం అంతా ఆయన కళ్ళల్లో పడ్డానికే.
ఎవరు
శ్యామల గారి కష్టం.
ఏ ఊరు మామదా?
ఏం నాదా?
ఏ ఊరు అంట? నీది కాదు, ఆమెది.
ఆవిడది నాకు తెలీదు.
ఉండేది ఆడామా?
హైదరాబాద్.
ఉండేది హైదరాబాద్లో. ఆ రాష్ట్రంలో జరిగేటి ఏం బొక్క తెలుస్తుంది అనుకో, లేదంటే ఏమన్నా ఏం షాడో ఏమన్నా ఆంధ్రాలో పెట్టొచ్చిందా? వాళ్ళు చూసి ఆడ షాడో చూసి చెప్తా ఉంటే ఇంక తెలిసేదానికి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుంది, రాష్ట్రంలో పాలన ఏ విధంగా ఉన్నది, రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారని చూసిన పాపాను బారు. గొట్టాలు ఎత్తుకోవచ్చు, మైకులు ఎత్తుకోవచ్చు, ముందు పక్క పెడితే ఓమని గెజ్జలు ఎగురుతా మాట్లాడతారు. అంతకు మించి తప్ప ఏముండదు. ఈ శ్యామల యాంకర్ శ్యామల కన్నా ఆంధ్ర రాష్ట్రంలోకి రాకంటా ఉంటే ఇంకో 2 సీట్లు అన్నా వచ్చు మాకు. ఆ వంగాగీత గెలుచాదు, వంగాగీత గెలుచాదు, వంగాగీత గెలుచాదు అని వంగాగీత నాకిచ్చింది నేల. ఆ ఉండే టెంకాయ చెట్లు అవన్నీ అమ్ముకొని ఇక్కడ డబ్బులు పంచింది పిఠాపురంలో. ఎవరు? వంగా గీత. ఈరోజు వంగా గీతకి ఛార్జీలకి డబ్బులు లేవు. ఎవడు మా అన్న ఏం రూపాయి ఇచ్చాడా? శ్రీవారు ఉండిలో వేసింది మళ్ళీ వెనక్కి తీసుకుంటావు నువ్వు. మా అన్నది కూడా అంతే పరిస్థితి. వన్స్ ఇయటమే కానీ ఆయన ఎక్కడి నుంచి తిరిగి ఇయటమే ఉండదు. ఆ యాంకర్ శ్యామలాకి ఏదో ఫ్లాట్ ఒకటి ఇచ్చినారు, ఏదో ఒక మంచి విల్లా ఒకటి ఇచ్చినారు, వాళ్ళ మొగుడిది ఏదో ల్యాండ్ సెటిల్మెంట్, ఇంకోటి ఏదో డబ్బులది ఏదో సెటిల్మెంట్ ఉంటే ఏదో క్లియర్ చేశారని చెప్పి నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతూ ఉంటే ఎవడేడ చేతులు కట్టుకొని ఎవరు కూర్చోరు. ప్రజాస్వామ్యంలో ఉన్నావు అనేది ఒకరు గుర్తు పెట్టుకొని మాట్లాడాలా.
సో ఇందాక మీరు అన్నట్టు కుక్కకు బిస్కెట్లు వేసినట్టు ఒకటి ఇచ్చి మొరగమని వదిలేస్తారు.
అంతే, ఇంకేం దాంట్లో ఏమి దానికి ఏమి జీతభత్యాలు ఏమన్నా ఇచ్చారనే ఇలా ఎలక్షన్ టైంలో నాకు 5 ఏళ్ళు మరగాల్సిందే ఇంకా.
సో ఈ జనాలు మొత్తం 2029 వరకు కూడా ఉంటారన్న నమ్మకాలు ఏం లేవైతే.
ఎవరు
ఈ బ్యాచ్ ఎంత, ఈ పేటిఎం బ్యాచ్ ఎంత?
ఎవరు ఉండరు, ఒక్కొక్కరే పోతారు. ఎవడున్నా ఎవడు పోయినా అన్నకు నేను ఉంటా చాలు.